Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి కథ ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారి కోరికలు తీరడమే కాకుండా ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారి కథని విందామా? ఊరి చివరన ఒక చెరువు ఉండేది. ఆ చెరువు గట్టున ఒక పెద్దింటి అమ్మాయి ప్రకృతి అందాలను చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఉంది. ఆమె అక్కడికి మంచినీరు తీసుకుపోవటానికి వచ్చినట్టుంది కాబోలు. అయితే ఆ ఊరిలో గాజులమ్మే అతను ఉండేవాడు. అతను ఊళ్ళో వాళ్లకు గాజులు వేస్తూ ఉండేవాడు. గాజులు వేయించుకున్న వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, లేదు అంటే జొన్నలు వడ్లు అవి ఇచ్చినా కూడా తీసుకునేవాడు అతను. లేని వాళ్ళు ఎవరైనా ఇవ్వలేకపోతే ఏమీ అనేవాడు కాదు. ఆ అమ్మవారికి వేశాను అని సరిపెట్టుకునేవారు ఆ గాజులమ్మే అతను. అతనికి అమ్మవారంటే చాలా ప్రీతి. ఎప్పుడు కూడా అమ్మవారిని తలుచుకుంటూ ఉండేవాడు. అతన్ని అందరూ దుర్గాదాస్ అని పిలిచేవారట. ఆ రోజు సాయంత్రం గాజులు అమ్మి తన ఇంటికి బయలుదేరాడు గాజులమ్మే అతను. దారిలో చెరువు గట్టున ఉన్న ఆ అమ్మాయిని దుర్గాదాస్ని పిలిచింది. అతను వచ్చి తన గాజులు మూటని విప్పి ఆమెకు గాజులు చూపించాడు. అమ్మా, ఇందులో ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులున్నాయి. మూడు రంగులు వేయించుకో అమ్మా, బాగుంటాయి నీకు అని అంటాడు అతను. ఆమె అలాగే అని వేయించుకుంది. చూడటానికి పెద్దింటి అమ్మాయిలాగే కనిపిస్తున్న ఆమె దగ్గర డబ్బులు లేవు. దుర్గాదాస్ గాజుల మూట సర్దుకొని పర్లేదులేమ్మా అని బయలుదేరాడు. ఆమె అతన్ని ఆపి, నువ్వు నాకు గాజులు వేసావు కాబట్టి డబ్బులు తీసుకోకపోతే ఎలా అని పక్క ఊర్లో ఉన్న శివాలయం పక్కనే మా నాన్నగారి ఇల్లు ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, వాటికి డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమని చెప్పింది అని చెప్పండి. మా నాన్నకు నాకు మాటలు లేవు, ఆయన నాకు అసలు కూతురే లేదు అని కూడా అనవచ్చు. అది మీరు పట్టించుకోవద్దు. మీరు నాకు గాజులు వేశారు కాబట్టి డబ్బులు తీసుకోవాలి. అప్పుడు మా నాన్నగారితో మీరు ఇలా చెప్పండి, మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరిణి ఉంటుంది, అందులో ఒక నాణ్యం కూడా ఉంటుంది, అది ఇవ్వమంది మీ అమ్మాయి అని చెప్పండి అని ఆ అమ్మాయి చెబుతుంది దుర్గాదాస్తో. ఆ దుర్గాదాస్ ఆమె చెప్పిన ఇంటికి అలాగే వెళ్తాడు. ఆమె చెప్పినట్లుగానే వాళ్ళ ఇంటి ముందు అరుగు మీద ఒక ఆయన కూర్చొని పిల్లలకి వేద పాఠాలు చెబుతూ ఉన్నాడు. దుర్గాదాసు వెళ్ళి అతన్ని, మీ కూతురు నా దగ్గర గాజులు వేయించుకుందండి, వాటికి మిమ్మల్ని డబ్బులు అడిగి తీసుకోమని కూడా చెప్పింది అంటాడు దుర్గాదాసు. అప్పుడు అతను, నాకు కూతురేంటి, నన్ను డబ్బులు అడిగి తీసుకోమని చెప్పడం ఏంటి, అసలు నా కూతురే లేదు అని చెప్తాడు ఆయన.
అంత మాట అన్నారా? అలా అంటారని కూడా చెప్పిందండి మీ అమ్మాయి నాతో. మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరణి ఉందట, దాంట్లో ఒక నాణ్యం కూడా ఉందట. ఈ విషయం చెప్పింది. వెళ్ళి దాన్ని తెచ్చి నాకు ఇవ్వండి అని అడుగుతాడు. ఎంత కోపంగా ఉన్నా కూతుర్ని కాదనుకుంటారా చెప్పండి అని కూడా అంటాడు దుర్గాదాస్. అమ్మాయి చూడటానికి చాలా మంచి అమ్మాయిలా ఉందండి, కాదనకండి, ఎన్ని గొడవలున్నా మానుకొని మీ అమ్మాయితో మాట్లాడండి అని చెప్తాడు దుర్గాదాస్. ఇదంతా జరుగుతూ ఉండగానే ఏ ఊర్లో వాళ్ళు వచ్చి చేరారో వాళ్ళు కూడా అతనికి కూతుర్లు లేరు అని చెప్తారు అక్కడి వారు. లేదండి, ఆ అమ్మాయి నాతో చెప్పింది, నేను చెప్పింది అబద్ధమైతే ఒక్కసారి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుడి పటాల కింద ఉన్న కుంకుమ భరణిలో చూడండి అని చెప్తాడు దుర్గాదాస్. అప్పుడు ఊళ్ళో వాళ్ళు నలుగురు చేరి అతనికి కూతురు లేదు అని చెప్పారు. దుర్గాదాస్ అనే వ్యక్తి ఊర్లో గాజులు వేసేవారు అని ఆ ఊర్లో అందరికీ తెలుసు. ఖచ్చితంగా డబ్బులు ఇవ్వమని అడిగేవాడు కాదు. ఆ విషయం చుట్టుపక్కల జనాలకి కూడా తెలుసు. కాబట్టి ఒక్కసారి వెళ్ళి చూడండి అని చెబుతాడు. ఆ బ్రాహ్మణ వ్యక్తి వెళ్ళి వారి దేవుడు పటాల కింద చూస్తాడు. అక్కడ ఒక పాతబడిన కుంకుమ భరిణి ఉంది. దానిలో ఒక నాణ్యం కూడా ఉంది. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. మా ఇంట్లో దేవుడి పటాల కింద కుంకుమ భరిణి ఉన్న విషయం నాకే ఇంతవరకు తెలియదండి, అలాంటిది గాజులు అమ్మే దుర్గాదాస్కి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతాడు. అక్కడే కూర్చున్న వాళ్ళు వాళ్ళ అమ్మ, నాయన, అది మీ తాత ముత్తాతల కాలం నుంచి పూజింపబడే ఒక నాణ్యం, నీకు ఇన్ని రోజులుగా చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని చెబుతుంది. ఆ బ్రాహ్మణ వ్యక్తి ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, నీకు ఎక్కడ కలిసింది అని అడుగుతాడు. దుర్గాదాస్ అప్పుడు పక్క ఊర్లో చెరువు గట్టుపై నీకోసం నీళ్ల కోసం వచ్చి నిలబడి ఉంది, కావాలంటే వచ్చి చూడండి అని అంటారు. అందరూ కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఎవ్వరూ లేరు. దుర్గాదాస్ గట్టిగా అరుస్తాడు. ఆ అమ్మవారిని పిలిచాడు. ఇప్పుడు గనక ఆ అమ్మాయి కనిపించకపోతే అందరూ నన్ను పిచ్చివాడు తప్పుగా అనుకుంటారు, పిచ్చివాడని నన్ను పిచ్చివాడిగా ముద్ర వేస్తారు. అమ్మా తల్లి, నువ్వే నన్ను కాపాడాలి, నా మాటను కాపాడాలి అని వేడుకుంటాడు దుర్గాదాసు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వచ్చాయి. ఆ చేతులకి ఎరుపు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులు కూడా ఉన్నాయి. అవి దుర్గాదాస్ ఆ అమ్మాయికి వేసిన గాజులే. అప్పుడు దుర్గాదాసు తనకు సాక్షాత్ అమ్మవారికే గాజులు తొడిగానని చాలా సంతోషపడతారు. ఎన్నో రోజులు పూజలు అందుకొని మరుగుపడిపోయిన అమ్మవారు మళ్ళీ ఆ కుటుంబీకులకు పూజలు అందుకోవడానికి మళ్ళీ ఈ విధంగా దుర్గాదాస్ ద్వారా వారి కంటి ముందుకు వచ్చింది అని అందరూ సంతోషపడతారు. ప్రతినిత్యం అమ్మవారిని తలుచుకునే దుర్గాదాస్కి అమ్మవారికి తాకి గాజులు వేసే అదృష్టం కూడా లభించింది. అన్ని సంవత్సరాలు పూజలు అందుకోకుండా ఉండిపోయిన అమ్మవారు ఇప్పుడు వారింట ప్రతిరోజు ప్రతినిత్యం లలిత సహస్రనామాలతో అర్చింపబడుతూ కూడా ఉంది. ఆ బ్రాహ్మణ వ్యక్తి సిరి సంపదలతో వర్ధిల్లాడు. అమ్మవారికి చేసిన పూజా ఫలితాలు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఒడ్డును తప్పకుండా చేరుస్తాయి అని ఆ దుర్గాదాసు అందరికీ చెబుతాడు. ఆ విధంగా అమ్మవారి కటాక్షం దుర్గాదాస్కి, అతని ద్వారా ఆ బ్రాహ్మణ వ్యక్తికి, ఇంకా ఆ ఊరి జనాలకి కూడా కలిగింది. ఈ కథ విన్న వారందరికీ కూడా అమ్మవారి కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.